మత్తయి సువార్త 5వ అధ్యాయము 21వ వచనము నుండి 30వ వచనము వరకు. నరహత్య చేయవద్దు.
నరహత్య చేయవద్దు.
నరహత్య చేయువాడు
నరహత్య చేయువాడు
విమర్శకు లోనగునని
విమర్శకు లోనగునని
పూర్వీకులతో చెప్పబడిన మాట
పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా,
నేను మీతో చెప్పినదేమనగా,
తన సహోదరుని మీద
తన సహోదరుని మీద
కోపపడు ప్రతివాడు
కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును.
విమర్శకు లోనగును. తన సహోదరుని చూచి
తన సహోదరుని చూచి వ్యర్థుడా
వ్యర్థుడా అని చెప్పువాడు
అని చెప్పువాడు
మహాసభకు లోనగును.
మహాసభకు లోనగును.
ద్రోహి అని చెప్పువాడు
ద్రోహి అని చెప్పువాడు
నరకాగ్నికి లోనగును.
నరకాగ్నికి లోనగును.
కావున నీవు బలిపీఠమునొద్ద
కావున నీవు బలిపీఠమునొద్ద
అర్పణము అర్పించుచుండగా
అర్పణము అర్పించుచుండగా నీ మీద
నీ మీద నీ సహోదరునికి
నీ సహోదరునికి
విరోధమేమైనను కలదని
విరోధమేమైనను కలదని
అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడల
అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడల అక్కడ
అక్కడ బలిపీఠము ఎదుటనే
బలిపీఠము ఎదుటనే
నీ అర్పణము విడిచిపెట్టి
నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి
మొదట వెళ్ళి నీ సహోదరునితో
నీ సహోదరునితో
సమాధానపడుము.
సమాధానపడుము.
అటు తరువాత వచ్చి
అటు తర్వాత వచ్చి నీ అర్పణము
నీ అర్పణము అర్పింపుము.
అర్పింపుము.
నీ ప్రతివాదితో
నీ ప్రతివాదితో నీవును
నీవును త్రోవలో ఉండగానే
త్రోవలో ఉండగానే
త్వరగా వానితో
త్వరగా వానితో
సమాధానపడుము.
సమాధానపడుము.
లేని ఎడల
లేని యెడల
ఒకవేళ నీ ప్రతివాది
ఒకవేళ నీ ప్రతివాది
నిన్ను న్యాయాధిపతికి
నిన్ను న్యాయాధిపతికి అప్పగించు.
అప్పగించును. న్యాయాధిపతి నిన్ను బంట్రౌతుకు
న్యాయాధిపతి నిన్ను బంట్రోతుకు అప్పగించును.
అప్పగించును. అంతట నీవు
అంతటా నీవు చెరసాలలో వేయబడుదువు.
చెరసాలలో వేయబడుదువు. కడపటి కాసు
కడపటి కాసు చెల్లించు వరకు అక్కడ నుండి
చెల్లించు వరకు అక్కడ నుండి నీవు వెలుపలికి రానేరవని
నువ్వు వెలుపలికి రానేవరవని
నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
వ్యభిచారము
వ్యభిచారము చేయవద్దు
చేయవద్దని చెప్పబడిన మాట
చెప్పబడిన మాట
మీరు విన్నారు కదా.
మీరు విన్నారు కదా.
నేను మీతో చెప్పినదేమనగా,
నేను మీతో చెప్పున్నదేమగా, ఒక స్త్రీని
ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు
మోహపు చూపుతో చూచు
ప్రతివాడు
ప్రతివాడు అప్పుడే
అప్పుడే తన హృదయమందు
తన హృదయమందు
ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును.
ఆమెతో వ్యభిచారము చేసిన వాడు అగుదును.
నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరచిన ఎడల
నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల
దాని పెరికి
దాని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము.
నీ యొద్ద నుండి పారవేయుము. నీ దేహమంతయు
నీ దేహమంతయు
నరకములో పడవేయబడకుండా
నరకములో పడవేయబడకుండా
నీ అవయవములలో
నీ అవయవములో
ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా.
ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా.
నీ కుడి చెయ్యి నిన్నభ్యంతరపరచిన ఎడల
నీ కుడి చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాని నరికి
దాని నరికి నీ యొద్ద నుండి పారవేయుము.
నీ యొద్ద నుండి పారవేయుము.
నీ దేహమంతయు
నీ దేహమంతయు
నరకములో పడకుండా
నరకములో పడకుండా
నీ అవయవములలో
నీ అవయవములలో
ఒకటి నశించుట
ఒకటి నశించుట
నీకు ప్రయోజనకరము కదా.
నీకు ప్రయోజనకరము కదా.